రాజకీయాల్లో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల రాజకీయంలో కానీ అటొచ్చి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో చంద్రబాబుది ఎప్పుడూ ఒక విభిన్నమైన శైలి ఉండిద్ది. అంటే బ్రాండింగ్ చేసుకోవటం కానీ ఇలాంటి పరిణామ క్రమాల్లో టీడీపీకి ఎప్పుడైనా ఒక కష్టకాలం వచ్చినప్పుడు చంద్రబాబు అయితే విపరీతంగా ప్రయత్నిస్తాడు. సామదాన భేద దండోపాయాలు ఉపయోగించి ఏదో ఒక విధంగా పార్టీకి హైప్ తేటం కానీ, సంస్థాగతంగా బలోపేతం చేయటంలో కానీ, కార్యకర్తలు కానీ లీడర్స్ని కానీ ఒక క్రమంలోకి తీసుకొచ్చి అంటే వాళ్ళకు ఉత్సాహాన్ని ఇవ్వటంలో చంద్రబాబు ఎప్పుడు ముందుంటారని చెప్పుకోవాలి. 2004 ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత 2009 ఈ రెండు ఎన్నికల్లో ఘోరమైన ఓటమి చవి చూడటం, అటు వైఎస్ఆర్ గారు అంటే సంక్షేమ పథకాలు బాగా ప్రవేశపెడతాము, దీనివల్ల ఏంటంటే అటు చంద్రబాబు పరిపాలన చూశారు. ఫస్ట్ టైం గెలిచిన, రెండోసారి గెలిచిన తక్కువ టైంలో రాజశేఖర రెడ్డి గారు దూరం అవటము. కానీ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పథకాల ఇంపాక్ట్ అనేది ఇప్పటికి కూడా జనాల్లో కొనసాగుతూనే ఉంది. సో ఇలాంటి పరిణామ క్రమంలో 10 సంవత్సరాలు అధికారంలో లేకపోవటము, సో దీనివల్ల పార్టీ బాగా వీక్ అయిందని ఫినాన్షియల్గా కానీ లీడర్స్ పరంగా కానీ ఇంకా భవిష్యత్తు లేదు అనుకున్నారు. అయితే అప్పుడు జరిగిన రాజకీయ పరిణామం క్రమంలో ఆంధ్ర రాష్ట్రం నుండి తెలంగాణ విడిపోవటము, దాన్ని అనుగుణంగా చేసుకొని అప్పుడు జరిగిన పరిణామ క్రమాలన్నీ చూస్తే ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా అనుభవం ఉన్న వ్యక్తి, అందులోనూ సెంట్రల్ గవర్నమెంట్లో సన్నిహిత సంబంధాలు ఉన్న వ్యక్తి గెలిస్తే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి మళ్ళీ చెందుతుందని భావన అయితే ప్రజలందరూ అప్పట్లో ఉండిపోయారు. తర్వాత ఈ చంద్రబాబు ఎప్పుడు హైదరాబాద్ని కట్టింది నేనే, నిర్మించింది నేనే, హైదరాబాద్ డెవలప్మెంట్ నేనే చేశాననే బ్రాండింగ్ అనేది బిగినింగ్ నుండి తన కెరీర్ అంటే తన 1997లో గెలిచినప్పటి నుండి కానీ అంతకుముందు కానీ ఆ బ్రాండింగ్ అనేది చేసుకోగలిగాడు అనమాట. అది ఎట్లాగనేది రాబోయే వీడియోల్లో చూద్దాము. అయితే అదే టైంలో తనకున్న అనుభవాన్ని కానీ తనకున్న మిగతా పార్టీల్లో సన్నిహితుల ద్వారా కానీ ఏదో ఒకటి చేసి టీడీపీలో చాలామంది ఒప్పుకోకపోయినా, మళ్ళీ అంటే బీజేపీలో కూడా ఒప్పుకోకపోయినా అప్పుడున్న మోడీ మేనియా అంటే బాగా ఉండటం వల్ల తనే సీఎం అవుతాడు అంటే పిఎం అవుతాడని అప్పటికే చాలా సర్వే సంస్థలు చెప్పటము, భారతదేశం మొత్తం మోడీ గురించి మాట్లాడుకోవటం, ఇవన్నీ ఇంపాక్ట్ తనకు లాభం అవుతాయి అని చెప్పేసి బీజేపీతో పొత్తు అయితే పెట్టుకున్నారు. అదే టైంలో పవన్ కళ్యాణ్ కూడా జనసేన పార్టీ పెట్టేసి కూటమికి సపోర్ట్ చేస్తాను, ఎన్నికల్లో అయితే నిలబడను అనేది చెప్పారు. అయితే ఇక్కడ వచ్చేసరికి ఒక్క పవన్ కళ్యాణ్ అయితే రాజకీయ స్వార్థం అయితే చూసుకోలేదు. ఆ టైంలో ఎలాంటి రాజకీయ ప్రయోజనాలు చూసుకోకుండా కూటమికి అయితే సపోర్ట్ చేశారు. కూటమి వచ్చిన తర్వాత కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆఫర్ చేసినా కూడా, అంటే సెంట్రల్ మినిస్టర్ ఇస్తానని కూడా ఆఫర్ చేసినా కూడా తనైతే తిరస్కరించారనమాట. సో ఈ కూటమితో వెళ్ళి ఎన్నికల్లోనైతే గెలిచారు. గెలిచిన తర్వాత అనుకోని పరిణామ క్రమంలో అంటే మీడియాలో వినిపించేది ఏంటంటే జగన్ అరెస్ట్ చేయాల్సిందే అని పట్టుబడతాం, వాళ్ళు ఒప్పుకోకపోవటము. తర్వాత ఏదైతే చంద్రబాబు గారి స్వతహాగా మీడియా ఏదైతే ఉందో వాళ్ళ మాటలను నమ్మి నెక్స్ట్ బీజేపీ అధికారంలోకి రాదు అనే ప్రాజెక్ట్ని అయితే చేశారు. దానికి తోడు ఇంక మోడీని అంటే పర్సనల్గా అటాక్ చేయటం కానీ, మోడీ విజయవాడ సభలకు వస్తుంటే నల్ల బెలూన్లు ఎగరేయటం కానీ, తర్వాత ధర్మ పోరాట దీక్షలు చేయటం కానీ, మీడియాలో అంటే ఇక్కడ స్టేట్ మీడియాలో కానీ నేషనల్ మీడియాలో కానీ మోడీకి వ్యతిరేకంగా కథనాలు రాయించడం కానీ, ఇట్లా తర్వాత అమిత్ షా తిరుపతి వచ్చినప్పుడు దాడులు చేయటం కానీ, ఇట్లాగ అన్నీ చేస్తూ వచ్చారు. ఈ పరిణామ క్రమంలో అందుట్లో జగన్ వాళ్ళు వేసిన స్ట్రాటజీకి చంద్రబాబు కూడా అది నిజమని అనుకొని బీజేపీ నుండి బయటకు వచ్చాడు. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో ఓటమైతే చవి చూశాడు. At the same time party కూడా తెలంగాణలో రోజు రోజుకి నిర్వీర్యం అవటము, కేసీఆర్ రెండోసారి గెలిచినప్పుడు తెలంగాణలోనే అంటే ఫస్ట్ టైమే మ్యాక్సిమం లాగేసేసాడు. ఆ తర్వాత ఓటుకు నోటు కేసు ఆసరాగా చేసుకొని చంద్రబాబుని హైదరాబాద్ నుండి ఇమ్మీడియట్గా ఆంధ్రాకు పంపించడం కానీ, తర్వాత టీడీపీ ఎమ్మెల్యేలు మొత్తం జాయిన్ చేసుకొని రెండోసారి 2018 ఎన్నికల్లోకి వచ్చేసరికి మళ్ళీ బీజేపీ నుండి బయటకు వచ్చేసి తెలంగాణలో కూటమి కట్టి కాంగ్రెస్తో కలవటం, అది ఒక పెద్ద బ్లండర్ మిస్టేక్ అని చెప్పుకోవాలి. ఇదంతా జరిగిన తర్వాత ఇటు తెలంగాణలో కేసీఆర్ కంప్లీట్గా సమూలంగా టీడీపీని అయితే నాశనం చేయటం, ఆ లీడర్స్ని మొత్తం లాగేయటం చేశాడు. సో తెలంగాణలో పార్టీ ఆల్మోస్ట్ నిర్వీర్యమైందని చెప్పుకోవాలి. తర్వాత ఆంధ్ర రాష్ట్రంకి వచ్చిన తర్వాత జగన్ గెలవటము, ఆ తర్వాత జగన్ చేసిన సంక్షేమ పథకాలన్నీ అమలుపరచటము, ప్రజల వద్ద పాలనని, లేకపోతే వాలంటీర్ వ్యవస్థ కానీ, గ్రామ సచివాలయం కానీ, ఇట్లాగే ఏ విధంగా చూసుకున్న మేనిఫెస్టోలో ఏదైతే చేశాడో అవన్నీ చేయటము, అంటే కొన్ని జాబ్ క్యాలెండర్ అనేది ఒకటి చేయలేదు. తర్వాత మద్యపానం నిషేధం ఒకటి చేయలేదు. తర్వాత వచ్చేసరికి ఉద్యోగులకు సంబంధించిన విషయంలో ఒక అడుగు వెనకేయటం, సో వీటన్ని ఈ మూడైతే ఎప్పుడు వ్యతిరేకంగానే ఉన్నాయి. తర్వాత ఇవన్నీ చూసిన తర్వాత నెక్స్ట్ పరిస్థితి ఏంటి అనుకున్నాడు. తర్వాత చిన్నగా ఏదో ఒక విధంగా జనసేనాని అయితే పొత్తులోకి తీసుకొచ్చారు. తర్వాత తను ఏదో ఒకటి చేసి పొత్తు కన్ఫర్మ్ చేస్తాడు అనుకున్న టైంలో ఢిల్లీ చుట్టూ తిరగటం కానీ, లేకపోతే తనకున్న అనుభవంతో కానీ, తనకున్న రిలేషన్స్తో కానీ బీజేపీతో ఎట్టకేలకైతే పొత్తు పెట్టుకున్నారు. పొత్తు పెట్టుకున్న తర్వాత ఈలోపు జగన్ ఏంది సిద్ధం సభలని చేయటం, అవి గ్రాండ్ సక్సెస్ అవటము, వాళ్ళు వచ్చేసరికి 10 లక్షల నుండి 15 లక్షలు రావటం అనే ప్రాజెక్ట్ చేయటం, ఇవన్నీ చంద్రబాబుకి అయితే కోలుకోలేని దెబ్బనే చెప్పుకోవాలి. తర్వాత ఎప్పుడైతే పొత్తు ఒక అయిందో ఇమ్మీడియట్గా వచ్చేసరికి ఒక సభ పెట్టారు. ఎక్కడ నిన్న ఈ పొత్తు తర్వాత వచ్చేసరికి చిలకలూరిపేటలో ఫస్ట్ సభ పెట్టారు. ఈ సభ అయితే గ్రాండ్ సక్సెస్ చేయాలనుకున్నారు. అయితే మోడీ ఎక్కడికి వెళ్ళిన కూటమిలో కానీ లేకపోతే మోడీ ప్రత్యర్థుల మీద కానీ విపరీతంగా విరుచుకుపడతాడు. కానీ వీళ్ళంతా ఊహించింది ఏంటంటే మోడీ కూడా తర్వాత చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఏదైతే ఊహించారో దానికి విభిన్నంగా ప్రవర్తించారని చెప్పుకోవాలి. అంటే అందరూ ముందుగా ఊహాగానాలు ఏమనుకున్నారు, సో విభజన హామీలకు సంబంధించి ఏమన్నా అనౌన్స్ చేస్తాడా, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి కానీ, రైల్వే జోన్కి సంబంధించి కానీ, అటు వచ్చేసరికి పోలవరం కానీ, ఇటు వెనకబడిన ఏమంటే జిల్లాల అభివృద్ధికి సంబంధించి కానీ ఏదో ఒకటి అనౌన్స్మెంట్ ఉండిద్దని అనుకున్నారు. అది ఒకటి లేదు. తర్వాత ప్రత్యర్థుల మీద విపరీతమైన విరుచుకుపడే తత్వం ఉన్న మోడీ కానీ ఆ బ్యాచ్ కానీ మోడీ కంపల్సరిగా ఒక కామెంట్స్ చేస్తారు, అది జగన్కి డ్యామేజ్ అయిద్దని అనుకున్నారు. బట్ ఫస్ట్ నుండి అంటే బాగా రాజకీయాల మీద అవగాహన ఉన్నోళ్ళు జగన్ వచ్చేసరికి నమ్మదగ్గ మిత్రుడు, అంటే వాళ్ళకి దగ్గరగా లేకపోయినా ప్రతిదానికి సపోర్ట్ చేస్తూ వచ్చాడు. చంద్రబాబు నమ్మదగ్గ మిత్రుడు కాదని ప్రొజెక్షన్ అయితే ఉంది. సో దాంట్లో భాగంగా వచ్చేసరికి జగన్ ప్రతి దాంట్లో సపోర్ట్ చేయటము, ఈ రోజు కూడా జగను వాళ్ళని విమర్శించకపోవటము, సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఏ స్కీమ్ వచ్చినా ఆ స్కీమ్ గురించి చెప్పటము, ఇచ్చే డబ్బులు కూడా వాళ్ళు ఇన్ని ఇస్తున్నారు మేము ఇన్ని ఇస్తున్నామని చెప్పటం కానీ ఒక జెన్యున్ రాజకీయాలు చేయటం వల్ల మోడీ అయితే నమ్మదగ్గ మిత్రుడు, మోడీకి నమ్మదగ్గ మిత్రుడు జగన్ అయ్యాడు. తర్వాత జగన్ ఎప్పుడు వెళ్ళి ఏ సహాయం కోరినా ఆంధ్ర రాష్ట్రానికి కంపల్సరీగా చేశారు. వెళ్ళి వచ్చిన ఎమ్మటనే డబ్బులు రిలీజ్ చేయటం కానీ, జగన్ ఏ విధంగా అయితే రాజకీయంగా బీజేపీకి కానీ ఎన్డీఏకి కానీ సపోర్ట్ చేశారో, జగన్ కూడా రాష్ట్రానికి సంబంధించిన ప్రతి విషయంలో ఎక్కడా వెనకడుగు వేయకుండా చంద్రబాబు కూటమిలో ఉన్నప్పుడు చేసిన దానికన్నా కూడా వీళ్ళు కూటమిలో లేకపోయినా కూడా చేసిందే ఎక్కువ ఉందన్నమాట. At the same time Andhra రాష్ట్రానికి ఫండింగ్ కానీ, లేదంటే ఇప్పుడు పోర్టుల విషయంలో కానీ పెద్ద పెద్ద అదాని, అంబానీ ఇలాంటి వాళ్ళు కానీ సహకారం కానీ ఉండటము. సో జగన్ ఎప్పుడూ ఒక నమ్మదగ్గ మిత్రుడిగా చేసుకోగలిగాడు. సో జగన్ మీద కామెంట్స్ చేస్తారనుకుంటే దానికి విరుద్ధంగా జగన్కి సపోర్ట్ చేస్తాను వచ్చారు. అయితే సీనియర్స్ కూడా టీడీపీ కూడా పొత్తొద్దని చెప్పారు, నిన్నటితో తేలిపోయింది. సో చంద్రబాబుతో అయితే నమ్మదగ్గ మిత్రత్వం అయితే బీజేపీ అంటే ఇవ్వరని బీజేపీ కోరుకుంది. దానికి అనుగుణంగా వచ్చేసరికి కూటమికి గెలిపించమని అడిగాడు కానీ చంద్రబాబుని ముఖ్యమంత్రి చేస్తానని ఇలాంటి ఏమీ మాట్లాడలేదు. సో చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఏదైతే అనుకున్నదో దానికి విభిన్నంగా సభ అనేది జరగటం అనేది టీడీపీకి కోలుకోలేని దెబ్బ అని చెప్పుకోవాలి. అసలు ఈ విధంగా మోడీ మాట్లాడతాడని కూడా పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఊహించలేదు. తర్వాత షర్మిల జగన్ మధ్య గొడవల గురించి ప్రస్తావించాడు. ఎక్కడ జగన్కి డ్యామేజ్ అయ్యే విధంగా అయితే ప్రవర్తించలేదు. సో ఓవరాల్గా అయితే ఈ సభ జగన్కి పాజిటివ్గా వెళ్ళింది, అంటే పాజిటివ్గా బీజేపీ ఉందని సంకేతం వెళ్ళింది. తర్వాత ఇటు వచ్చేసరికి చంద్రబాబు పవన్ కళ్యాణ్కి అయితే జగన్ని ఏ విధంగా అయితే తిట్టాలనుకున్నారో అవన్నీ లేకపోవటం అనేది చూశారు. సో పొత్తు విషయానికి వచ్చేసరికి ఏంటంటే వాళ్ళు ఎదగాలనుకుంటారు బీజేపీ, అందుకని ఇచ్చిన సీట్ల వరకు ఎన్నో కొన్ని తీసుకుని ముందు వాళ్ళ ప్రస్థానం అయితే సాగించాలనుకున్నారు. సో ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు గెలిచినా 25 ఎంపీ సీట్లు బీజేపీ కిందే ఉంటాయి అనేది చాలామంది, అంటే ఆ కౌంట్ అనేది అట్లా 25 వాళ్ళకి ప్లస్గానే క్యాలిక్యులేషన్ చేసుకుంటారు. ఎందుకంటే ఇద్దరి మీద కేసులు ఉండటం, ఇద్దరు సహకరిస్తారనే భరోసా అయితే బీజేపీకి అయితే ఉంది.